బీజేపీతో జతకట్టిన టీడీపీకి అనుకూలంగా బీజేపీ వ్యవహరిస్తుందని విజయసాయిరెడ్డి పేర్కొన్నారు. నెల్లూరులో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ బీజేపీ మధ్య మాత్రమే పొత్తు ఉంది, తమ మధ్య పొత్తు ఎలాంటి పొత్తు లేదు, తమకు వ్యతిరేకంగా అధికారులు పనిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో తాము ఆరు మంది బిఎల్ఓలపై ఫిర్యాదు చేస్తే కనీసం పట్టించుకోలేదని, ఒకరిని మాత్రమే సస్పెండ్ చేశారని, మిగిలిన ఆరుగురిపై చర్యలు తీసుకోలేదని ఆయన ఆరోపణ చేశారు. వికాస్ మర్మట్పై తర్వాత వచ్చే ప్రభుత్వంలో చర్యలు తప్పవని ఆయన సుతిమెత్తంగా హెచ్చరించారు. నెల్లూరు సిటీ నియోజకవర్గం ఎన్నికల అధికారిగా ఎన్నికల కమిషన్ వికాస్ మర్మట్ వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒకవైపు బీజేపీ కనుసన్నల్లోనే అధికారులు పనిచేస్తున్నారని, వారి ఇష్టానుసారంగా ఎన్నికల కమిషన్ పనిచేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, ఆధారాలతో కూడా ఫిర్యాదు ఇచ్చాం. ఇక్కడ returning officer Nellore municipal commissioner గారు వికాస్ మర్మ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన మాకు ఎటువంటి మా సమ్మతమైనటువంటి ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఆధారాలు సమర్పించినప్పటికీ కూడా ఒకరి మీద, ఒక బిఎల్ఓ మీద మేము ఆరు ఏడుగురు మీద కంప్లైంట్ ఇచ్చిన నేపథ్యంలో ఒకరే ఒకరి మీద కంప్లైంట్ తీసుకోవడం, ఒకరి మీద యాక్షన్ తీసుకోవడం, మిగతా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోవడం, ఇదంతా కూడా చట్ట విరుద్ధం, నిబంధనలకు విరుద్ధమని నేను చెప్తా ఉన్నాను. ఒక్కటే ఒకటి గమనించుకోవాలి, ఎక్కడ ఈ అధికారులందరూ కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్ కానీ బిఎల్ఓస్ కానీ వీళ్ళందరూ కూడా అధికార పక్షం, రాష్ట్రంలో అధికార పక్షం ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద చర్యలు తీసుకుంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి ఎక్కడ కోపం వస్తుందో, కూటమికి ఎక్కడ కోపం వస్తుందో అన్నటువంటి ఒక భావనతో తప్పకుండా కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి చేస్తున్నటువంటి పని. నేను అవినీతి ఆరోపణలు చేయట్లేదు. ఈ అధికారులు కొంతమంది మాత్రమే అవినీతికి పాల్పడి చేస్తున్నారు. కొంతమంది అధికారులు మాత్రం భయంతో రాష్ట్రంలో అధికార పక్షం చేస్తే ఎలా తప్పుగా అర్థం చేసుకుంటారన్నటువంటి ఒక భయంతో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉంది కాబట్టి వాళ్ళకి సహకరిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. ఏ అధికారి అవినీతికి పాల్పడ్డాడు, ఈ యొక్క ఈ యొక్క కూటమికి సహకరిస్తున్నారు. ఏ అధికారి అల అది అవినీతికి పాల్పడకుండా కేంద్రానికి తల ఒగ్గాడు అన్నటువంటి విషయం కూడా మా దృష్టిలో ఉంది. ఈ యొక్క పోలీస్ అధికారులు వాళ్ళ మీద కేసులు పెట్టకుండా ఇంకా వాళ్ళకి సెక్యూరిటీ, వాళ్ళ వెనుక పోలీస్ అది ఆఫీసర్స్ని పెట్టి వాళ్ళకి ఏం కాకుండా ఇంకా ప్రొటెక్షన్. మేమేమీ చట్ట వ్యతిరేకంగా ఏమీ చేయం, అయినప్పటికీ కూడా పోలీసులు వాళ్ళకి ఫర్దర్గా ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి కారణం ఎవరు? దీనికి ఈ యొక్క జోనల్ టాప్ అధికారి కారకుడా, లేకుంటే జిల్లా అధికారి, జిల్లా హెడ్ కారకుడా, పోలీస్ అధికారి, ఎవరు కారకులు అన్నటువంటిది వాళ్ళకే తెలుసు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, చట్టపరంగా తగిన చర్యలు రాబోయేటటువంటి ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చాం అందరి మీద, బిఎల్ఓస్ మీద. బహుశా శివకుమార్ అన్నటువంటి ఒక వ్యక్తి సస్పెండ్ కావచ్చు తాత్కాలికంగా. Vikas Marmat municipal commissioner, returning officer ప్రస్తుతానికి మిగతా ఆరుగురిని ప్రొటెక్ట్ చేయవచ్చు. కానీ భవిష్యత్తులో చట్టం తన పని తాను చేసుకుని పోతుంది. ఆ విషయం ఈ యొక్క పోలీస్ అధికారులు కానీ రిటర్నింగ్ ఆఫీసర్స్ కానీ గమనించాలి అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తాను. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, అధికారం అన్నటువంటిది తాత్కాలికం, శాశ్వతం కాదు. అది ఎవరైనా కూడా చట్టానికి లోబడే పని చేయాలి. అది ఎంత పెద్ద అధికారైనా కూడా, బిఎల్ఓ కావచ్చు, రిటర్నింగ్ ఆఫీసర్ కావచ్చు, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కావచ్చు, ఐజీ కావచ్చు, ఎవరైనా కూడా నిబంధనలకు లోబడే పని చేయాలి. మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, మీరు నిష్పాక్షికంగా మీరు వ్యవహరించండి, మీరు పక్షపాత ధోరణితో వ్యవహరించొద్దు. పక్షపాత ధోరణి మీరు చూపించినట్లయితే రాబోయేటటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం తప్పకుండా మీ మీద చర్యలు తీసుకుంటుంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఏం తప్పు చేశారో మాకు తెలియదు. ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంది, ఎన్నికల కమిషన్ మారుస్తుంది, అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది. ఎందుకు మారుస్తున్నారన్నటువంటిది వాళ్ళే చెప్పాలి. మేము ఆ యొక్క చిత్తూరు జిల్లాలో ఒక నియోజకవర్గంలో అతను తెలుగుదేశం పార్టీ అతను కన్విక్ట్ కూడా అయ్యాడు కదిరి నియోజకవర్గం. అతని మీద అతను చేసినటువంటి చర్యల్ని మీద మేము ఫిర్యాదు చేస్తే ఆ అధికారి మా యొక్క ఫిర్యాదుని బేస్ చేసుకుని చర్యలు తీసుకుంటే ఆ అధికారినే ట్రాన్స్ఫర్ చేసింది ఎలక్షన్ కమిషన్. అంటే ఇది బీజేపీకి తల ఒగ్గడం కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీరే అర్థం చేసుకోవాలి. అలాగే ఈ ట్రాన్స్ఫర్స్ వెనుక ఎవరున్నారు, ఏం జరుగుతూ ఉంది? ఎలక్షన్ కమిషన్ అన్నటువంటిది శాశ్వతమైనటువంటి అధికారాలు వాళ్ళకు ఉండవు. ఎన్నికల కోడ్ అన్నటువంటిది రిజల్ట్ వచ్చేదాకా ఉంటుంది. ఆ తర్వాత వచ్చే ప్రభుత్వానికే అధికారాలు ఉంటాయి. ఆ విషయాన్ని అధికారులు కూడా గమనించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే స్టార్ క్యాంపెయినర్, మిగతా అందరం కూడా సైనికులమే. ఆయన నెల్లూరుకి రావడం జరిగింది, కందుకూరుకి రావడం జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఉన్నారు. మిగతా అన్నీ కూడా ప్రజలే మా యొక్క స్టార్ క్యాంపెయినర్స్. కాబట్టి మేము పూర్తిగా మా యొక్క ఫోకస్ అంతా కూడా రాబోయేటటువంటి నాలుగు రోజుల్లో, మూడు నాలుగు రోజుల్లో ఎలక్షన్ ఎలాగ జరపాలి, ఎలా ఏదైనా మాకున్నటువంటి సమాచారం ప్రకారం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, రూప్ కుమార్ యాదవ్ వీళ్ళిద్దరూ కూడా ఓ ఇద్దరు రౌడీ షీటర్స్. వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి ఉండకపోవచ్చు. వీళ్ళిద్దరూ కొన్ని దుశ్చర్యలకు పాల్పడవచ్చు అన్నటువంటి సమాచారం మాకుంది. వీళ్ళిద్దరినీ కూడా మాకున్న సమాచారం ప్రకారం పోలీసు అధికారులు వీళ్ళకి కొమ్ము కాస్తున్నారు. ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్ వీళ్ళకి కొమ్ము కాస్తున్నారో వారు ఒక్కటే గమనించుకోవాలి, వాళ్ళు నిష్పాక్షికంగా వ్యవహరించట్లేదు. వీళ్ళు చేస్తున్నటువంటి రౌడీ కార్యక్రమాలు, కొట్టడం, పొడవడం, హత్యా ప్రయత్నం చేయడం, ఒక రకమైనటువంటి భయానక వాతావరణాన్ని సృష్టించడం, ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా మేము రిపీటెడ్గా మళ్ళీ చెప్తున్నప్పటికీ కూడా.